సో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం ఎంత ఏడు తెచ్చుకోవచ్చు ఇప్పుడు మీరు ఈ సార్ కండక్ట్ చేస్తాం కదా మీటింగ్ ఒక్కొక్క సబ్జెక్ట్ వచ్చినప్పుడు దాని మీద నా అబ్జర్వేషన్స్ మేబీ ఈవెన్ ఐ మే ఆస్ క్వశ్చన్స్ ఆల్సో టు ది డిపార్ట్మెంట్ హెడ్స్ సో ప్లీజ్ ఆన్సర్ మీ అండ్ ఐ ఆల్సో వాంట్ వన్ థింగ్ దట్ ఆల్ ఆఫ్ యూ టేక్ దిస్ సీరియస్లీ డోంట్ థింక్ ఒక మీటింగ్ పెట్టారు ఈరోజు అయిపోయింది అనుకునే మటుకు ఐఎమ్ నాట్ ఎన్ బి ఆన్ దట్ దట్ టైం సో ఐ టేక్ ఇట్ వెరీ సీరియస్ అందుకని మీ అందరికి కూడా సబ్జెక్ట్ ఒకటి అండ్ ఐఎమ్ హ్యాపీ దట్ అట్లీస్ట్ ఆఫీసర్స్ అందరంగా వచ్చి ఉన్నారు బికాస్ ఈ మీటింగ్స్ ఆర్ వెరీ ఇంపార్టెంట్ యాక్చువల్ పాలిటీషియన్స్ ఆల్సో చూడ ఐఎమ్ హ్యాపీ దట్ మేడం కమ్ బీయింగ్ ద జడ్పీ చైర్మన్ అనుభవాన్ని వచ్చింది దట్ ఇస్ గుడ్ అట్లీస్ట్ ఐఎమ్ సింగ్ టూ people in the district who are at least here. మున్సిపల్ అందరు వచ్చినట్టు ఉన్నారని అనుకుంటున్నారు వస్తే బాగుండే అందరూ బట్ ఎనివే ఇట్ ఇస్ ఇట్ ఫార్